ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా జున్నుని తీసుకొని లక్ష్మి, అర్జున్ స్కూల్కి వెళ్తారు. ఇంకా అరవింద కూడా లక్కీని తీసుకొని స్కూల్కి వస్తుంది. అరవింద, లక్కీ ఇద్దరు నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా లక్ష్మి వాళ్ళని చూసుకోకుండా ఇంకా లోపలికి వెళ్తుంది. ఇంకా అక్కడ ఉన్న జానుని చూసి లక్ష్మి కంగారు పడుతూ, టెన్షన్ పడుతూ ఇంకా వెళ్ళి స్తంభం దగ్గర నిలబడి దాక్కుని ఉంటుంది. ఇంకా లక్కీ ఏమో వాళ్ళ ఫ్రెండ్ని చూసి, నానమ్మ అదిగో మా ఫ్రెండ్, తను అడిగితే నేను ఈరోజు స్కూల్కి రాలేదని చెప్పు అని చెప్పి ఇంకా గబగబా అక్కడి నుంచి పారిపోయి స్తంభం పక్కన నిలబడుతుంది. ఇంకా ఒక పక్క లక్ష్మి నిలబడితే మరో పక్క లక్కీ నిలబడి ఉంటుంది. ఇంకా లక్కీ చేయి లక్ష్మికి తాకగానే ఏదో షాక్ కొట్టినట్టుగా అనిపించి ఇంకొకసారిగా లక్కీ పాపను చూస్తుంది. ఇంకా లక్కీ కూడా లక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి లక్కీని చూస్తూ ఎందుకు ఇలా అయిందని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.